నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం చందానగర్లో ఉన్న ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఎస్కే కలెక్షన్స్లో ఎస్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఆఫర్స్ ఉన్నాయండి. ఆషాఢ మాసం వచ్చేస్తుంది, అందరూ వెయిట్ చేస్తుంటారు కదా, అందరికీ అందుబాటు ధరల్లో మంచి ఆఫర్ పెట్టారండి ఈసారి. ఈ రోజు ఏంటంటే అన్నీ కూడా మంచి మంచి శారీస్ అండి. మీకు అన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ అండి sari. Minimum two saris purchase చేసుకోవాలి. మినిమం టూ శారీస్ పర్చేస్ చేసుకుంటే నైన్ హండ్రెడ్కి టూ శారీస్. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. దీని ప్రైస్ చూద్దామండి. ఇదిగోండి సిక్స్ ఎయిటీ రూపీస్, ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అంటే minimum two saris, two three four ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ మాత్రం లేదండి. అండ్ ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు మీకు చూపించాను కదా సిక్స్ ఎయిట్ రూపీస్ అని. ఇది కాకుండా ఇందులో సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ అబవ్ కూడా ఉన్నాయండి. సో ఏంటంటే మీకు జస్ట్ కొన్ని శారీస్ చూపిస్తాను అండి. ఇది అసలు క్లాత్ ఎంత బాగుందో తెలుసా అండి మీకు. అసలు ఇంత మంచి క్లాత్ మీకు ఈ ప్రైస్కి రానే రాదు. దీని ప్రైస్ చూడండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ. అంటే not a single sari, double sari, two saris, three తీసుకోవచ్చు, ఫోర్ తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. Minimum two saris nine hundred. And ఇదిగోండి ఇది ఒక మోడల్. ఇవి ప్రైసెస్ అన్నీ చూపించడం టైం వేస్ట్ అండి. అన్నీ కూడా చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయి అన్నీ కూడా. ఇది చూడండి, ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. చూడండి కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ. దీని ప్రైస్ చూద్దాం. ఇది చూసారు కదా సెవెన్ టెన్ రూపీస్. ఇది కూడా మనకి just four fifty rupees. Any two saris purchase చేసుకోండి nine hundred. Two saris, three saris, four saris, ఎన్ని శారీస్ అయితే అన్ని ఫోర్ ఫిఫ్టీస్ అండి. మినిమం టూ శారీస్ అంటే నైన్ హండ్రెడ్కి టూ శారీస్ పర్చేస్ చేసుకోవాలి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. సో ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో మనం చూస్తాం కదా, లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. మీరు ఎంత లేట్ చేస్తే మీకు ఆఫర్ అయితే అయిపోతుంది. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఎందుకు అంటే నేను పెద్ద కాస్ట్ కాబట్టి కాదు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఆన్లైన్ మీకేముంది అని అంటారు, బట్ అలా కాదండి. ఎందుకంటే ఆఫర్ అనేది మీరు ఎక్కడో ఉంటే ఇంత దూరం రావడం ఇబ్బంది కాబట్టి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్తున్నాను. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. మనం ఈ శారీసే కాకుండా ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. పార్టీ వేర్ శారీస్, మంచి మంచి డిజైనర్ పీసెస్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంత బాగున్నాయి శారీస్,
ఆల్రెడీ ఒకసారి మన దగ్గర కొన్న వాళ్ళకైతే అర్థం అయిపోతుంది.
అర్థమైపోతుంది కొత్త వాళ్ళకి.
కొత్త వాళ్ళకి ఎవరికైనా.
ఎవరైనా కొత్తగా పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం అసలు ఆలోచించాల్సిన అవసరం లేదండి.
ఉమ్,
క్లాత్ కానీ ప్రైస్ కానీ సూపర్గా అసలు చాలా బాగున్నాయి. సో తప్పకుండా మీరైతే జెన్యున్గా తీసుకోవచ్చు. ఎందుకంటే క్లాత్ కానీ ప్రైస్ కానీ జెన్యున్గా ఉంది కాబట్టి నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. చూద్దామండి శారీస్ మోడల్కి ఒకటి చూపిస్తారు.
ఉమ్.
ఇది వచ్చేసి లెనిన్ కాటన్.
ఓకే.
ఈ ప్రింట్స్ మారుతాయి, జస్ట్ మనం ఐడియా కోసం ఒక్కొక్కటే చూపిస్తున్నాం మనం.
ఆహా! ఓకే. ఆహా!
చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ వాష్ అనమాట ఇది.
ఓకే. ఓకే. హుహు.
శారీ కట్టుకున్నా కూడా మినిమం టూ థౌజండ్ శారీ అన్నట్టు అంటారు.
ఓకే.
క్వాలిటీ ఆ ప్రైస్కి సంబంధమే ఉండదు.
ఆహాహా!
ఇది కూడా మనకు ఇవన్నీ చూపించేవన్నీ కూడా శాంపిల్ చూపిస్తున్నాము. మీరు ఏది తీసుకున్నా కూడా four fifty, nine hundred two saris తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే. okay. ఇప్పుడు మీరు మోడల్‌కి ఒకటి చూపిస్తున్నారు. ఇప్పుడు మరి వాళ్ళకి కలర్స్ కావాలంటే?
వాళ్ళు ఏదన్నా వీడియో కాల్
ఇప్పుడు ఇది నచ్చిందనుకో, ఇది స్క్రీన్ షాట్ తీసి పెడితే మీరు అందులో ఉన్న కలర్స్ పెడతారు.
కలర్స్ పెడతాం, కలర్స్ పెడతాం.
దాన్ని బట్టి ఆ!
లేదు ఇంకా బల్క్గా ఇప్పుడు మ్యారేజ్, ఇప్పుడు ఎవరికైనా మ్యారేజ్ ఉంది, గృహప్రవేశాలు ఉన్నాయి, ముందుగా తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు.
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు సింగిల్ శారీ కావాలన్నా కూడా మీరు ఫోటోస్ పెడతారు.
పెడతాం.
ఫోటోస్ పెడితే అందులో ఏది కావాలంటే అది. మీరు చూస్తున్నారు కదండీ! దీంట్లో దగ్గర దగ్గర ఫోర్, ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయా?
ఉంటాయి దీంట్లో మినిమం థర్టీ థర్టీ ఉంటాయి ఫ్రెండ్స్, మా థర్టీ ఉంటాయి.
ఓకే. థర్టీ ఓకే. ఓకే. థర్టీ వరకు అవైలబుల్ ఉన్నాయంటండి. మీకు ఎవరికన్నా కావాలంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి ఈ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, మీకు అందులో ఉన్న కలర్స్, డిజైన్స్ పెడతారు. మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఆ!
నియర్ బై ఉన్న వాళ్ళు లేదు లోకల్లో ఉన్న వాళ్ళు ఒకసారి రండి, వస్తే వాళ్ళకి విజిట్ చేయండి.
తప్పకుండా షాప్‌ని విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. చాలా శారీస్ మీద ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి. మీరు ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత వస్తే మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది. అండ్ ఈ శారీ అయితే క్లాత్ వైజ్ కానీ శారీ వైజ్ కానీ చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు చూడండి, ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంది.
అయితే ఈ శారీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Four fifty.
Four fifty అంటే మీరు ఫోర్ ఫిఫ్టీ పెట్టి నాకు ఈ శారీ ఇచ్చేయండి అంటే కాదు, మినిమం టూ శారీస్. ఇప్పుడు చూపిస్తున్నాం కదండి, వాటిలో ఏ మోడల్లో అయినా మీరు మినిమం టూ శారీస్, ఈ మోడల్ ఒకటి, ఆ మోడల్ ఒకటి, ఇంకొక మోడల్ ఒకటి, అలా మీరు ఎన్ని తీసుకున్నా సరే టూ అబవ్ తీసుకోవాలండి. వన్ శారీ అయితే అవైలబుల్ లేదు. టూ శారీస్ టూ ప్లస్ ఎన్నైనా కొనుక్కోవచ్చు మీరు.
నాకు తెలిసి ఈ ఆఫర్ అయితే మన పెట్టుబడి శారీస్ వాళ్ళకైతే మంచి ఆఫర్
చాలా అంటే చాలా అసలు చెప్పలేనంత యూస్ఫుల్ అవుతుందండి.
చెప్పలేను.
పెట్టుబడులకు ఉంటే కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఏమన్నా ఫంక్షన్స్కి కానీ పెట్టాలనుకున్న వాళ్ళకి అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఆఫర్ అండి.
ఇప్పుడు పూజలకు కానీ శ్రావణ మాసం అంతా ఉంది కాబట్టి ఎక్సలెంట్.
అసలు శారీస్ ఎంత బాగున్నాయో ఇదిగోండి. అసలు క్లాత్ కూడా అండి ఎంత కంఫర్ట్ ఉందో క్లాత్. ఇదిగోండి
ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ.
ఫోర్ ఫిఫ్టీ, అన్ని ఫోర్ ఫిఫ్టీనే అండి. ఈ వీడియోలో ఏ చీర చూపించినా కూడా just four fifty rupees, but minimum two saris purchase చేసుకోవాలి.
ఏ చీర చూపించినా four fifty, నాలుగు వందల యాభై. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే, మేము మోడల్కి ఒకటి చూపిస్తున్నామండి అంతే. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకవేళ ఈ శారీ నచ్చి ఇది స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు ఇందులో ఉన్న కలర్స్ పంపిస్తాం, మీకు ఫోటో పంపిస్తాము, మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది
ఇది పళ్ళు,
పళ్ళు డిజైన్ అంతా, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది మనకి.
Blouse running blouse. Okay okay.
Running blouse వస్తుంది. ఇది కూడా మనకి ఫోర్.
నాలుగు మడతలు మీరు చూపించేసేయలే నాన్న, ఎందుకు శారీ అంతా ఓపెన్ చేయడం.
ఇవి ఫోల్డింగ్ కరెక్ట్గా రావు అన్నమాట,
ఆహాహాహా. ఓకే,
సింగిల్ లేయర్.
ఇది చూడండి ఎంత బాగుంది.
లైట్కి మంచి Rama green, dark green colour చాలా బాగుంది చూడండి.
ఉమ్. అవును.
ఇది కూడా just four fifty rupees, but minimum two saris purchase చేసుకోవాలి.
Four fifty. పళ్ళు, blouse.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది.
మీకు ఈ ఫోర్ ఫిఫ్టీలో ఇవి ఎక్కడ దొరకవండి, అంత తక్కువ ప్రైస్లో అంత మంచి శారీస్ అండి.
ఉమ్.
క్లాత్ కూడా అసలు ఎంత బాగున్నాయో క్లాత్స్ ఇవన్నీ కూడా.
ఆ.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్, మంచి పాచి గ్రీన్.
ఓన్లీ నాలుగు వందల యాభై, నైన్ హండ్రెడ్కి టూ శారీస్.
ఓకే, నైన్ హండ్రెడ్కి టూ శారీస్. అసలు ప్యారెట్ డిజైన్ ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
బ్లౌజ్ అది.
మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ మీకు ఫార్వర్డ్ చేస్తారు.
ఉమ్. ఆ.
ఇది కూడా చూడండి,
ఉమ్.
సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ, ఇందులో సెల్ఫ్ డిజైన్ వచ్చింది, మళ్ళీ డిజైన్ వచ్చింది.
ఆ. ఇదో.
ఇది ఒక మోడల్ చూడండి, ఇది కూడా మంచి కలరు.
ఉమ్. ఇది కూడా ఎంత బాగుంది. ఉమ్.
ఇది శారీ అంతా ఇలా వస్తుంది.
ఉమ్.
పళ్ళు, బ్లౌజ్ చిన్న డిజైన్ వచ్చినట్టుంది.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది. ఉమ్.
ఓకే, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
రన్నింగ్ వచ్చింది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ.
ఓకే, ఏదైనా ఫోర్ ఫిఫ్టీ అండి, but minimum two saris purchase చేసుకోవాలి. Two saris nine hundred. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు అందులో ఉన్న కలర్స్ వాళ్ళు కూడా ఫోటో పెడతారు, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు, ఇది కూడా క్లాత్ చాలా బాగుంది.
చాలా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజెస్ ఇలా.
ఇది కూడా four fifty.
Any sari four fifty అండి. మీరు ఎనీ శారీ తీసుకోండి, just four fifty rupees.
ఫోర్ ఫిఫ్టీ
Two saris మాత్రం తప్పకుండా తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇది కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషను, చాలా బాగుంది.
ఉమ్. కలర్స్ కలర్స్ ఉంటాయి, అన్ని దాంట్లో కలర్స్ ఉంటాయి.
ఇందులో ఇంకా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇది నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, అందులో ఉన్న కలర్స్ మీకు పెడతారు.
ఉమ్.
బాందిని డిజైన్,
ఉమ్. ఇదంతా fresh stock madam ఇది.
fresh stock తెలిసిపోతుంది నాన్న, జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నారు కదా.
ఉమ్. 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 ఓపెన్ చేస్తున్నాను మీ ముందే. చూడండి ఎంత బాగుంది డిజైన్.
ఇది బ్లౌజ్ కదా,
బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. అన్నిట్లో కలర్స్ ఉంటాయి. ఉమ్. ఇది కూడా బాగుంది. ప్రతి శారీ చూసే ప్రతి శారీ కూడా నచ్చంది అనేది ఏముండదు.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, చూస్తున్నారు కదండి, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు మీకు అందులో ఉన్న కలర్స్ అవైలబిలిటీ మళ్ళీ స్క్రీన్ షా ఫోటో తీసి పెడతారు మీకు, అందులో నుంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే అన్నీ చూపించాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే కలెక్షన్ అనేది చాలా ఉందండి.
హ్మ్.
దీని బ్లౌజ్ ఇలా వచ్చింది.
లైన్స్.
క్లాత్స్ మాత్రం చాలా బాగున్నాయండి.
హ్మ్.
ఓకే, బాగుంది డిజైన్.
హ్మ్.
ఇది పళ్ళు, బార్డర్ కూడా, బార్డర్స్ కూడా చూస్తున్నారు కదండి, అన్నిటికీ కూడా బార్డర్స్ చాలా బాగా ఇచ్చారు.
ఇది కూడా బార్డర్ కూడా చాలా బాగుంది. హ్మ్.
ఇప్పుడు జనరల్ గా ఏంటంటే నేను ఎక్కడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఇలాంటి శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి, ఎందుకంటే లైట్ వెయిట్, ప్రైసెస్ తక్కువ అండ్ కంఫర్ట్.
హ్మ్. క్వాలిటీ. హ్మ్.
సో అన్ని చూసుకుంటున్నారండి. సో ఇప్పుడు ఇంకా తక్కువ ఆఫర్స్ లో అయితే మీకు దొరుకుతున్నాయి ఈ శారీస్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
సో ఎవరు కూడా ఈ ఆఫర్ మిస్ చేసుకోకండి. నైన్ హండ్రెడ్ కి టూ శారీస్, టూ తీసుకోవచ్చు, త్రీ తీసుకోవచ్చు, ఫోర్ తీసుకోవచ్చు. వన్ శారీ అయితే ఇవ్వరండి. మినిమం టూ శారీస్ పర్చేస్ చేసుకోండి. నచ్చితే మళ్ళీ టూ చేసుకోండి. ఒకవేళ క్లాత్ వైజ్ మీకు నచ్చి మళ్ళీ ఇంకా బాగున్నాయి ఇంకా పర్చేస్ చేసుకోవాలంటే మళ్ళీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ, అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందో.
ఇది ఎంత బాగుంది. హ్మ్.
మంచి పింక్ బార్డర్ కూడా చూడండి, గ్రాండ్ బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా వచ్చింది. ఇవన్నీ కూడానండి మనకి eight hundred, seven hundred, seven fifty, seven eighty అలా ఉన్నాయండి శారీస్.
హ్మ్. ఆ ప్రైసెస్‌లో
ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైసెస్ కింద ఏంటంటే ఆషాఢ మాసం అందరూ ఆఫర్స్ అడుగుతారు కాబట్టి ఇవన్నీ ఆఫర్స్లో ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ.
పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది.
సరే. Blouse running. Only four fifty.
Just four fifty rupees అండి.
హ్మ్.
మినిమం టూ శారీస్ పర్చేస్ చేసుకోవాలి. ఇది ఇంకొక శారీ, ఇది కూడా బాగుంది డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ.
హ్మ్. ఇది కూడా బాగుంది. బ్రాసో డిజైన్. చాలా బాగుంది. కలర్స్ కూడా ప్రతి దాంట్లో ఉంటాయి మేడం కలర్స్.
ఇది బ్లౌజ్.
హ్మ్. బ్లౌజ్.
ఈ శారీ అయితే నాకు ఫస్ట్ తీసినప్పుడే నచ్చింది, ఎందుకంటే క్లాత్ కూడా మంచిగా అనిపిస్తుంది అసలు.
హ్మ్. అవును. మంచి సాఫ్ట్ ఉంది. జర్నీస్‌కి కూడా క్యారింగ్ బాగుంటాయి.
అందులో అందులో ఎల్లో అనేసరికి నాకు కొంచెం ఫస్ట్ నచ్చేస్తుంది. క్లాత్ ఎంత బాగుందోనండి అసలు, మంచి మంచి
హ్మ్. ఓన్లీ నాలుగు వందల యాభై. నైన్ హండ్రెడ్ కంపల్సరీ టూ తీసుకోవాలి. దయచేసి ఇబ్బంది పెట్టద్దండి. ఎందుకంటే హ్మ్.
సింగిల్ శారీ మాత్రం అసలు ఇచ్చే ప్రసక్తే లేదండి.
చేస్తే లేదు. హ్మ్.
Minimum two saris nine hundred, nine హండ్రెడ్కి టూ శారీస్. మీరు నైన్ తర్వాత ఎన్నైనా తీసుకోవచ్చు, త్రీ తీసుకోండి, ఫోర్ తీసుకోండి, కానీ ఒక శారీ అయితే ఇవ్వరు. మినిమం టూ శారీస్. మీరు కాల్ చేసేసి టైం వేస్ట్ చేయకండి వాళ్ళది, ఎందుకంటే మీ ఇంత మేము ఇన్నిసార్లు చెప్తున్నాము మినిమం టూ శారీస్ తీసుకోవాలని. ఎందుకంటే షాప్లో ఇప్పుడు సీజన్ కాబట్టి బిజీగా ఉంటారు. సింగిల్ శారీ కోసం ప్లీజ్ ఎవరు కూడా అడగకండి. మినిమం టూ శారీస్ తీసుకోవాలి.
ఆఫర్ అయితే మంచి ఆఫర్. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళు మిగతా కలర్స్ మీకు ఫోటో పెడతారు, దాంట్లో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.